నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు పలు రకాల వివాదాల్లో చిక్కుకునే ఇబ్బందులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో మీరు వ్యవహరించేటటువంటి విధానంలో కొన్ని రకాల తేడాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఉన్నతాధికారులతో అనవసరంగా వాదనలకు దిగకూడదు. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కూష్మాండదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి శక్తి స్తోత్రమును పారాయణం చేయండి. పొంగలిని నివేదన చేయండి. వృషభ రాశి వారు వివిధ రూపాల్లో ప్రతికూలమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఉన్నటువంటి సందర్భాన్ని వదిలివేస్తూ మిగతా పనులు చేపడుతూ ఉండాలి. నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను రహస్యంగా పూర్తి చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గౌరీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఓం గౌర్యై నమః అనేటటువంటి అమ్మవారి నామాన్ని స్మరణ చేసుకుంటూ పూజ చేస్తుండాలి. అలాగే రవ్వకేసరిని నివేదన చేయాలి. మిథున రాశి వార్లకు అనుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా నిలిచిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. శుభ కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రణాళికలను రూపొందించుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ చతుర్భుజాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కాత్యాయని అమ్మవారి అష్టకమును పారాయణం చేసి అమ్మవారికి నేయి కలిపిన అన్నమును నివేదన చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇంతకుముందు మీరు తెచ్చుకున్న అప్పులను తిరిగి చెల్లించటం కష్టంగా ఉంటుంది. ఆశించిన కార్యక్రమాల్లో జాగ్రత్తగా పనులు చేపడుతూ ఉండాలి. కుటుంబ పరంగా కొన్ని రకాల నూతనమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాత్యాయని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి మంగళ స్తోత్రమును పారాయణం చేసి నూవు పదార్థాలను నివేదన చేయండి. సింహరాశి వారు ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో విభిన్నంగా ఆలోచించడం ప్రారంభించాలి. అలాగే వివిధ రూపాల్లో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆదిపరాశక్తి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కాత్యాయని అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో కుంకుమార్చన నిర్వహించండి. బెల్లము పాయసమును నివేదన చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల కనిపిస్తుంది. కుటుంబ పరంగా ఆనందాన్ని పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గిరిజాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పార్వతీ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి అల్లము గారెలను నివేదన చేయండి. తులారాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో సంబంధిత వార్తలు వింటూ ఉంటారు. వ్యాపార కార్యక్రమాల్లో పెద్ద పెద్ద ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటూ ఉంటారు. ఇంట బయట మీకు గౌరవాలు కలిసి వస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పరమేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి ధ్యాన శ్లోకమును చదువుకోవటం, అలాగే గోధుమ నూకతో చేసినటువంటి ప్రసాదాలను నివేదన చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు నూతనమైనటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో అసంపూర్తిగా మిగిలిపోయినటువంటి అంశాలపైన ఎక్కువగా దృష్టిని కేంద్రీకరిస్తుంటారు. వ్యక్తిగత జీవనంలో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భద్రకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పెసరపప్పు పొంగలిని నివేదన చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో కార్యక్రమాలను ఉంటూ ఉంటాయి. ఆందోళన చెందకుండా జాగ్రత్తగా వాటిని పూర్తి చేయండి. ప్రయాణ కార్యక్రమాల గురించి ప్రణాళికను సిద్ధం చేసుకుంటారు. వ్యాపార కార్యక్రమాల్లో సాధారణంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మాహేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, ఉడకబెట్టిన శనగలను నివేదన చేయటం మంచిది. మకర రాశి వారు నూతన కార్యక్రమాల గురించి నిర్ణయాలు తీసుకుంటుంటారు. మనస్సులో అలాగే ఇతరమైనటువంటి అంశాల్లో ప్రతి అంశాన్ని కూడా ఆధ్యాత్మికంగా పరిశీలన చేస్తుంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఉన్నతాధికారుల ప్రశంసలు సంతోషాన్నిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రుద్రాణి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి నిమ్మకాయ పులిహోరను నివేదన చేయండి. కుంభరాశి వార్లకు రాజకీయంగా సామాజికంగా మంచి శక్తియుక్తులు పెరుగుతుంటాయి. ఆధిపత్యాన్ని సాధించగలుగుతారు. వివిధ రూపాల్లో పాత వివాదాలను మరచిపోగలుగుతారు. కుటుంబంలో సామరస్యత ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ చాముండి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ చాముండి స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి పరమాన్నమును నివేదన చేయండి.
మీనరాశి వాళ్లకు ఈరోజు హెచ్చుతగ్గులుగా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉద్యోగము, వ్యాపార కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలుంటాయి. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండండి. నూతనమైనటువంటి వాహనాలు కొనుగోలు చేసేందుకు ఆలోచనలు ప్రారంభిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ నవదుర్గా స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి పానకమును నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.